మూడు వందల సంవత్సరాలు భారతదేశాన్ని ఎట్లా పరిపాలించగలిగింది? This is the eighth wonder of the world. ఈ దేశాన్ని పరిపాలించడం కోసం అక్కడ ఉన్న వాళ్ళందరూ రాలేదు, అక్కడ ఉన్న సైనికులు అందరూ రాలేదు. అక్కడి నుంచి ఒక తెల్ల సైనికుడు ఉంటే అతని కింద ఉన్న వెయ్యి మందో పదివేల మందో అంతా ఇక్కడున్న నల్ల సైనికులే. సార్జెంట్ కానివ్వండి, తహసీల్దార్ కానివ్వండి, తక్కిన ఉద్యోగులు అందరూ కూడా ఇక్కడ వాడే, సంతానం పిళ్ళై ఇక్కడ వాడే. ఒక రోజర్ఫోర్డ్ మాత్రమే పైన కలెక్టర్ ఉండేవాడు, పైన కింద ఉన్నవాడు పోలీసులు అందరూ ఇక్కడ వాళ్ళే. ఇది ఎట్లా జరిగింది? ఎంత గొప్ప దేశం ఇది! ప్రపంచానికి జ్ఞానభిక్ష ప్రసాదించిన దేశం. ప్రపంచం బట్టగట్టుకోవడం తెలియనటువంటి రోజులలో అమెరికా అనే ఒక భూఖండం ఉన్నది అని ఎవరికీ తెలియని రోజులలో ఇక్కడ వేదములు, ఉపనిషత్తులు, శాస్త్రములు, అష్టాదశ పురాణాలు పెట్టి ఏతద్దేశ ప్రసూతస్య సకాశాద్ అగ్రజన్మన స్వం స్వం చరిత్రం శిక్షేరన్ పృథివ్యాం సర్వమానవాహ. ఒక Hyderabad నుంచి కాదు, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల నుంచి కూడా తక్షశిల, నలంద మొదలైన ప్రాంతాలకు వచ్చి విద్యను అభ్యసించి, విద్య అంటే కేవలం టెక్స్ట్ బుక్లు మాత్రమే కాదు, జీవితం ఎలా ఉండాలో కూడా అభ్యసించి ప్రపంచానికి జ్ఞానభిక్షను ప్రసాదించినటువంటి దేశం ఇది. అలాంటి దేశము అప్పుడు ఇక్కడ పెద్ద పెద్ద రాజ్యాలు లేవా? పరిపాలకులు లేరా? ఇందాక సూర్యనారాయణమూర్తి అన్నాడు, ఇక్కడ మఠాలు లేవా? ఆ మఠాల్లో కమఠాలు లేవా? ఇక్కడ పెద్ద పెద్ద మండలాలు లేవా? ఆ మండలాల్లో కమండలాలు లేవా? మరి మూడు వందల ఏళ్ళు ఈ దేశాన్ని ఎవడో ఒకడు అక్కడెక్కడో ఒక రాజు జార్జ్ the fifth ఉంటే వీళ్ళందరూ కూడా ఎట్లా బానిసలుగా మారిపోయారు? There is no reply for this question, no reply. Swami Vivekananda క్రీస్తుశకం పద్దెనిమిది వందల అరవై రెండవ సంవత్సరం జనవరి నెల పన్నెండవ తారీఖు సంక్రాంతి నాడు జన్మించారు. పన్నెండవ తారీఖు సంక్రాంతి ఎట్లా అయిందండి అంటే ఆ వివరాలు ఇప్పుడు నేను చెప్పను. అది చెప్పాలంటే మరో గంట సేపు టైం పడుతుంది. ఆస్ట్రలాజికల్, ఆస్ట్రనామికల్ ఆ చేంజెస్ అన్నీ. సంక్రాంతి ఈసారి జనవరి పదిహేను వచ్చింది. సరే, ఇంకా సంక్రాంతి నాడు ఆయన జన్మించి జాతికి ఒక సంక్రాంతిని ప్రసాదించిన వాడు Swami Vivekananda.
ఆయన కలకత్తా వీధుల్లో తిరుగుతూ ఒక ప్రశ్న వేశాట ప్రతివాడిని పిలిచి, నువ్వు దేవుణ్ణి చూశావా, నాకు చూపించగలవా? ఇది ప్రశ్న. వాళ్ళ టీచర్ని ప్రశ్న వేస్తే దేవేంద్రనాథ్ ఠాగూర్ దగ్గరికి వెళ్ళమన్నారు. దేవేంద్రనాథ్ ఠాగూర్ దగ్గరికి వెళ్ళి ఇదే ప్రశ్న వేస్తే ఆయన జవాబు చెప్పకుండా, నాయన నీకు దివ్యనేత్రములు అని కామెంట్ చేసి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఒక కామెంటేటర్ దీని గురించి ఏం రాశాడంటే, Vivekananada ఈ రకంగా ప్రశ్న ఎందుకు వేశాడు అంటే, he is the representative of that particular generation. ఆనాడు కలకత్తా వీధుల్లో ఉన్నటువంటి సామాన్య హేతువాదులు వేసే ఒక ప్రశ్న, నువ్వు దేవుడు చూశావా, అయితే నాకు చూపిస్తావా? సిగరెట్ కాల్చుకుంటూ కలకత్తా కాళీ దేవాలయం దగ్గరికి వెళ్ళి, హలో కమాన్ కాళీ, ఉంటే నాకు కనపడు అని ప్రశ్న వేస్తుండే వాళ్ళట ఆ రోజున కలకత్తాలో ఉన్న యూత్, యంగ్ బెంగాల్ మూమెంట్. అందుకని నరేంద్రుడు అనే పేరు కలిగినటువంటి ఆ పిల్లవాడు ఆ ప్రశ్న వేస్తూ బయలుదేరాడు. He came from a very very poor family, not not a rich Kayastha. Is a poor, he came from a poor family. అయితే వాళ్ళ టీచరు, ఇంగ్లీష్ టీచర్ ఏమన్నట్ట, నీ జ్ఞానతృష్ణను చల్లార్చగలిగిన శక్తి నాకు లేదు. దక్షిణేశ్వర్లో ఒక ఆయన ఉన్నాడు, ఆయన వేదాంతో తెలియదు, పిచ్చివాడో తెలియదు, ఆయన దగ్గరికి వెళ్ళు అని చెప్పారు. ఈ ఇటీవలే నేను దక్షిణేశ్వర్ వెళ్ళొచ్చాను, కొద్ది కొద్ది నెలల క్రితమే దక్షిణేశ్వర్ వెళ్ళొచ్చారు. ఈ రామకృష్ణ పరమహంస ఏ గదిలో కూర్చునేవాడు ఆ గది ఈ గది ఈ గదిలో సగం ఉంటుంది ఆ గది, అందులో కుక్కి మంచం ఉండేది, ఆ మంచం మీద కూర్చునేవాట ఆయన. ఆ దక్షిణేశ్వరంలో ఈ ఈ రామకృష్ణ ఉండే రామకృష్ణ పరమహంస ఉన్న మఠం ఏమిటంటే అది Kalimata temple. It is on the banks of Ganges. పక్కనే గంగా నది ఉంది. వాడు ఒక బెంగాలీ వాడు వచ్చాడు, నా పక్కన కూర్చున్నాడు. అతనికి ఇంగ్లీష్ రాదు, నాకు బెంగాలీ రాదు. అతన్ని అడిగాను అనమాట, క్యా హమ్ వహా జాకే నహా సక్తే అని ప్రశ్న వేశాను. జా సక్తే అన్న. పానీ శుద్ధ హై క్యా? నహీ హై. తో కైసే అన్న. భావాత్మకత భావా భావాత్మక స్నానం కర్ సక్తే అన్నాడు. నీళ్లు పరిశుభ్రంగా లేకపోతేనే భావాత్మకంగా వెళ్ళి స్నానం చేసి రమ్మన్నాడు. ఎందుకంటే ఆ తర్వాత కొద్ది కొద్ది దూరంలోనే గంగా సాగర్ ఉంది, హుగ్లీ అవతల సాగ సాగర సంగంలో ఉంది. గంగోత్రి దగ్గర ఉన్న పరిశుద్ధత బెంగాల్లో ఎందుకు ఉంటుంది చెప్పండి? గంగోత్రి ఏమో ఉత్తరాఖండ్లో ఉంది, ఇదేమో సరే రాజకీయంగా భ్రష్టు పట్టినటువంటి ఒక ప్రాంతంలో ఉంది.
అయితే రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్తే ఆయన అన్నట్ట, ఇంత ఆలస్యంగా నువ్వు నన్ను చూడటానికి వచ్చింది అన్నట్ట. ఈ మాట విని అనుకున్నట్ట, నిజంగా ఈయన పిచ్చివాడే, ఎందుకంటే ఇతను ఎప్పుడు నేను చూడలేదు, ఈయన ఎవరో నాకు తెలియదు, ఇంత ఆలస్యంగానా నువ్వు నన్ను చూడటానికి వచ్చావు అని అంటున్నాడే అనుకొని కాసేపు కూర్చొని భజనలు అవి చేశాడు, వెళ్ళిపోయాడు. తర్వాత మళ్ళీ వచ్చి అడిగట, స్వామి నాకు కాళీమాతను, మీరు కాళీమాతను చూచారా అని అడిగాడు. అంటే రామకృష్ణ పరమహంస నేను చూచాను అని జవాబు చెప్పాడు. నేను చూచాను. మీరు చూచారా? అయితే నాకు చూపిస్తారా అన్నాడు. నేను చూడని విషయాన్ని నీకు చూపించలేను, కానీ చూచిన విషయాన్ని నీకు చూపించడానికి కష్టమేముంది, దా చూపిస్తాను అన్నాడు అని శక్తిపాతం చేశాడు. శక్తిపాతం అంటే గురువు దగ్గర కనుక బాగా ఎనర్జీ లెవెల్స్ ఎక్కువగా కనుక ఉన్నట్లయితే వాటిని తన హస్తమస్తక సంయోగం చేత తన ఎనర్జీని శిష్యుడికి సంక్రమింపజేయటం. ఆ శక్తిపాతం చేసిన తర్వాత ఏం చేశాడంటే, Vivekananada ఈ ప్రశ్న ఎందుకు వేశాడో తెలియదు. కొంతమంది కామెంటేటర్స్ ఏం రాశారంటే, Vivekananada చాలా పూర్ ఫెలో కాబట్టి, అంటే ఆర్థికంగా చాలా బలహీనుడు కాబట్టి అమ్మవారి దర్శనం కనుక చేసుకుంటే ఏదో ఒక ఫ్లాటో ఒక ప్లాటో అడుక్కుందామని అనుకోని.